నేడు మనం ఆలోచిస్తున్నప్పుడు చాలా వరకు ఇంటి పేరు అన్నది చాలా ప్రాధాన్యతగా భావిస్తూ ఉండడం సహజం. ఇంటి పేరుకున్నటువంటి గొప్పతనం, ఇంటి పేరుకున్నటువంటి బలం ఒంటి పేరుకు కూడా ఉండదు అని అంటుంటారు. అయితే కొన్నిసార్లు ఈ ఇంటి పేరు కూడా మారుతూ ఉంటుంది. ఎలాగంటారా? ఇప్పుడు ఇంటి పేరు అనగానే తండ్రుల నుంచి, లేకపోతే తాతల నుంచి, తాత ముత్తాతల నుంచి ఒక వంశావళిగా మనకు వస్తూ ఉంటుంది. అదే ఒక అమ్మాయి గురించి ఆలోచించామనుకోండి, ఆమె తన ఇంట ఉన్నప్పుడు తన తండ్రి పేరుతో పిలువబడుతుంది, అనగా తన తండ్రి ఇంటి పేరుతో పిలువబడుతుంది. కానీ ఎప్పుడైతే వివాహం చేసుకుంటుందో వివాహ అనంతరం తన ఇంటి పేరు మారుతుంది, అనగా ఇంటి పేరు ఇక్కడ మార్చబడుతుంది. నేడు మనం ఆలోచించబోయేది ఇంటి పేరు ఉన్నదా, పేరు మారిందా? ఉదాహరణకు మనం ఆలోచించామనుకోండి, ఇంటి పేరేంటి, మామూలు ఉన్న పేరేంటి, అసలు పేరు మారిందా అని ఈ పాఠం ఏంటి, నేడు కొద్ది నిమిషంల పాటు మనం ఆలోచించుకుందాం. మన ఇప్పుడు నా పేరు జాస్మిన్, కానీ నా ఇంటి పేరు ముత్తు అంటుంటారు. మరి జాస్మిన్గా పిలువబడుతున్న నాకు నా ఇంటి పేరు ఫలానాది అని చెబుతూ ఉంటారు. ఎప్పుడు అన్నప్పుడు దేవుని మాటలు మనకు తెలియనప్పుడు, క్రైస్తవ్యంలోనికి రానప్పుడు, క్రీస్తులోనికి రానప్పుడు మనం మన ఇంటి పేరుతో గొప్పతనంగా పిలువబడుతూ ఉంటాం. అలానే చాలా వరకు నందమూరి తారక రామారావు అని ఇలా రకరకాలుగా, అంతేనా? మరి వారికి ఉన్నటువంటి ఇంటి పేరును బట్టి గొప్పతనంగా, వారికి ఉన్నటువంటి ఇంటి పేరును బట్టి వారు ప్రాధాన్యతను తెచ్చుకోవడం మనం చూస్తూ ఉంటాం. అలానే వంశాలు కూడా, బొబ్బిలి వంశం అని, మౌర్యుల వంశం అని, కాకతీయుల వంశం అని, మేము పలానా వంశస్థులము అని వంశాలను బట్టి కూడా వారు హెచ్చించుకోవడం మనం చూస్తూ ఉంటాం. అయితే క్రైస్తవులంగా, దేవుని పిల్లలంగా పిలువబడుతున్నటువంటి మనం ఇలా మన ఇంటి పేరును బట్టి మనం అతిశయించవచ్చా? మన ఇంటి పేరును బట్టి మనం పేరు సంపాదించుకోవచ్చా, లేక దేవుడు ఏమన్నా మనకు పేరు పెట్టారా అని మనం ఆలోచించుకోవాలండి. చాలా వరకు సమాజంలో ఎలా అయిపోయారంటే ఈ ఇంటి పేరు అనగా వంశాన్ని అభివృద్ధి చేసుకోవడం కొరకు వివాహాలు కూడా ఎలా చేసుకుంటున్నారంటే ఆయా జాతుల వారిదే, ఆయా కులాల వారు మాత్రమే చేసుకుంటున్నారు. రెడ్డి వారు రెడ్డీస్ని, కమ్మవారు కమ్మవారిని, ఇలా ఆయా తెగల వారు ఆయా జాతుల వారు వారికి ఉన్నటువంటి వారినే, అనగా ఇదిగో వీరు మా కులపు వారు, వీరు మా ప్రాంతపు వారు, ఇదిగో వీరు మా వంశపు వారు అని వారి వంశాభివృద్ధికి వీరు పాటుపడుతుండడం మనం చూస్తూ ఉంటాం.
అందుకే వివాహ పత్రికల మీద కూడా మనం చూస్తుంటే వారి వంశాన్ని అనగా వారి ఇంటి పేరుని గొప్ప చేసుకోవడం కొరకు ఆవుల వారి పెండ్లి పిలుపు, కుక్కల వారి పెండ్లి పిలుపు చాలా వరకు ఉంటాయి కదండి. నక్కల వారి పెండ్లి పిలుపు చాలా వరకు ఇలానే ఉంటుంది. మరి ఎందుకు వీరు ఇలా ఉన్నా కూడా వివాహ పత్రిక మీద వేసుకున్నారు అంటే వారి వంశాన్ని, వారి ఇంటి పేరుని వారు గొప్ప చేసుకోవడం కొరకు. మరి దేవుని పిల్లలంగా, క్రైస్తవులంగా దేవుడు మనకేమైనా ఇంటి పేరు పెట్టారా? మనం మనకున్నటువంటి ఇంటి పేరు అనగా ఈ భూమి మీద మన తండ్రుల పేర్లు కానివ్వండి, మన తాత ముత్తాతల ద్వారా నుంచి వస్తున్నటువంటి పేర్లు కానీ, వీటి ద్వారా మనం చలామణి అవ్వచ్చా? లేక దేవుడు మనల్ని ఎలా ఆయన ఈ భూమి మీద ఉంచాడు, మనకు ఎలాంటి ఏదైనా ఇంటి పేరు ఇచ్చాడా అంటే ఇచ్చాడండి. అసలు మన అందరిని కూడా ఎవరన్నారో ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహము.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన సమూహము.
రాజులు అంటున్నారండి. మనం ఎవరట? రాజులు. దేవుడేమో రాజులుగా ఉండాలి అనుకుంటే భూమి మీద ఎలా పిలువబడుతుంటారు? నక్కల వారము, కుక్కల వారము, పందుల వారము, ఇలాంటి పేర్లతో పిలువబడుతూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నారు? మీరందరూ కూడా రాజులు అన్నాడు. అందుకే ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తుల వారిని పిలాతు అడుగుతాడు, ఏంటి అందరు కూడా రాజు అంటున్నాడు, మరియు నువ్వు యూదుల రాజువా అని అడగగానే అందుకు యేసుక్రీస్తుల వారు అవును, నీవన్నట్టు నేను రాజునే అంటాడు. అనగా యేసుక్రీస్తుల వారు ఎందుకు చెప్పారంటే, ఇదిగో సర్వ సృష్టికి సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ఈ భూమి మీద ఎలాంటి వారిగా పంపించారు అంటే దేవుని కుమారులుగా, దేవుని పిల్లలుగా. దేవుడు రాజు అయితే మనం కూడా రాజకుమారులమే. అందుకే ఇదిగో మీరు రాజులు అన్నాడు. మరి వచ్చినటువంటి మనం ఎలా పిలువబడుతున్నాం? ప్రపంచవ్యాప్తంగా మనం ఆలోచిస్తే ఒక అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, బ్రిటన్ కానీ ఇలాంటి దేశాలలో క్రైస్తవులైనటువంటి వారు ఎక్కువగా కనబడుతూ ఉంటారు. మరి క్రైస్తవులుగా ఎక్కువగా ఉంటున్నటువంటి ఈ దేశాలలో వీరందరూ కూడా ఎలాంటి వారుగా పిలువబడుతున్నారంటే వారి ఇండ్ల పేరు ద్వారానే పిలువబడుతున్నారు. వారి ఇంటి పేరు ద్వారానే వారికి ఉన్నటువంటి ఇంటి పేరునే గొప్ప చేసుకుంటూ ఉంటారు.
మరి మనం ఆలోచించామనుకోండి, మొదటి మానవుడైన ఆదాము గారికి ఇంటి పేరేంటి? ఆయన ఏ ఇంటి పేరుతో పిలువబడ్డాడు బైబిల్లో? మనకు కనిపిస్తుందా ఎక్కడైనా? లేదు. ఆవుల ఆదాము అని, నక్కల ఆదాము అని మనకి ఎక్కడైనా కనిపిస్తుందా? కనిపించదు. మరి ఆదాము గారికి లేని ఇంటి పేరు ఆదాము గారి గర్భం నుంచి వచ్చినటువంటి మనకు ఇంటి పేరు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఇంటి పేరును గొప్ప చేసుకోవాలనే ఆలోచన మనకి ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనలో కాదండి. ప్రారంభ కాలంలోనే జలప్రలయం అనంతరం భూమి మీద ఉంటున్నటువంటి మనుషులలో కొంతమందికి ఆలోచన పుట్టింది ఏంటంటే, ఇదిగో ఈ ప్రపంచం అంతా కూడా మన పేరు మా మారుమోగిపోవాలి, మన పేరుని మనం సంపాదించుకోవాలి, గొప్ప చేసుకోవాలని ఆలోచన చేశారంట అండి. పేరు సంపాదించుకోవాలి అనుకున్నారంట. ఒకసారి మనం చూసినట్లయితే ఆది కాండము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము. ఆది కాండము పదకొండవ అధ్యాయము,
మరియు వారు
ఆది కాండము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో,
మరియు వారు
మరియు వారు
మరియు వారు మనము భూమి అంతటా
మనము భూమి అంతటా చెదిరిపోక పోకుండా
చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము
చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గొప్ప గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా.
పేరు సంపాదించుకొందుము రండని మాటలాడుకొనగా.
పేరు సంపాదించుకుందుము రండి. మనం ఏం చేయాలంటే గొప్ప గోపురంను, ఒక పెద్ద గోపురమును కట్టి పేరు సంపాదించుకుందుము రండి అని మాట్లాడుకుంటున్నారంటండి. అనగా మనుషుల్లో ఎలాంటి ఆలోచన కలిగింది అంటే పేరు సంపాదించుకోవాలి, పేరు సంపాదించుకోవాలి, మనకున్నటువంటి పేరు ఈ ప్రపంచంలో అందరికీ తెలియాలి, వారికి తెలియాలి అంటే మనం పెద్ద శిఖరాన్ని మనం కట్టుకోవాలి అని ఇలాంటి ఆలోచన చేశారు. అనగా వారి వంశాన్ని, వారికి ఉన్నటువంటి ఇంటి పేరును గొప్ప చేసుకోవాలనుకుంటున్నారు. అదే మనం ఆలోచించామనుకోండి, ఆదాము గారికి ఇంటి పేరు ఎక్కడుందండి? ఆదాము గారికి ఉందా? లేదు. ఆదాము గారి కుమారులకి ఏమైనా ఇంటి పేరు ఉందా? లేదు. ఆదాము గారి గర్భాన గుండా వచ్చినటువంటి వారికి ఏమైనా ఇంటి పేరు ఉందా అంటే లేదు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీరందరూ కూడా మనము పేరు సంపాదించుకుందాము రండి అని మాట్లాడుకుంటున్నారంట అండి. అసలు పేరు అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? పేరు సంపాదించుకోవడం ఆలోచన మనుషులలోకి ఎందుకు వచ్చిందని మనం అందరం ఎవరన్నారు? రాజులము అన్నాడు. మరి ఆదాము గారు దేవుని కుమారుడైతే ఆదాము గారికి రావాలి కదా ఇంటి పేరు. మరి ఆదాము గారికి ఏమైనా ఇంటి పేరు ఉందా? లేదు. ఒకసారి ఆదాము గారు ఎవరు అని ఒకసారి మనం ఆలోచిస్తే బైబిల్లో మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఉంటుంది లూకా సువార్తలో. ఇదిగో కేయినాను ఏనోషుకు, ఏనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు అన్నాడు. ఆదాము ఎవరికి కుమారుడట? దేవునికి. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న మనం ఆలోచిస్తే, మన ఇంటి పేరు, మన పేరుకు ముందు ఉన్నటువంటి పేరు మన తండ్రుల పేర్లు మనం పెట్టుకుంటే, ఇప్పుడు ఆదాము గారికి తండ్రి ఎవరు? దేవుడు. ఆదాము గారికి తండ్రి ఎవరు? దేవుడు. కాబట్టి ఆయన దేవుని కుమారుడిగా పిలువబడ్డాడు. ఆదాము దేవునికి కుమారుడైతే ఇదిగో దేవునికి కుమారుడు ఆదాము. మనం ఒకసారి చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక, మరి మనకు ఆదాము గారికి మాత్రమేనా లేక మన అందరికీ కూడా తండ్రి దేవుడేనా అని మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో
తండ్రులారా తండ్రులారా ప్రభువు ఒక్కడే.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో అందరికీ తండ్రి అయిన దేవుడు ఒకడే. ఆదాము గారికి తండ్రి దేవుడైతే ఆదాము గారి నుంచి వచ్చినటువంటి భూమి మీద ఉన్న మనుషులమైన మనందరికీ కూడా తండ్రి ఎవరు? ఒక్కడే. ఆయనే మన కన్న తండ్రి అయిన దేవుడు. మరి ఆదాము గారు ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నిటికీ ఎన్నిటికో పేర్లు పెట్టాడండి. కానీ తన పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు ఏ ఆదాము, ఏ కయీను, బి హేబెలు అని ఇలా పెట్టలేదు వారి పిల్లలకు. మరి ఎలా పెట్టాడు? ఇదిగో మీరు దేవుని కుమారులు, మనం దేవుని నుండి వచ్చిన వారము, మనము దేవుని కుమారులంగానే పిలువబడతామని చెప్పారండి. అందుకే మన అందరికీ కూడా తెలియడం కొరకే దేవుడు వ్రాయించాడు, ఇదిగో మనుషులందరికీ మన అందరికీ కూడా తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మనం ఆలోచిస్తే బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో కానీ అనగా మనకు కనిపించే వంశావళులు ఆది కాండము ఐదవ అధ్యాయంలోన, మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోన, లూకా సువార్త మూడవ అధ్యాయంలోన, ఈ అధ్యాయాలలో మనకు కనిపించే వంశావళులలో ఎవరికి కూడా తండ్రి పేరు మనకు కనిపించదు. తండ్రి పేరు కానీ ఇంటి పేరు అనగా ఇంటి పేరు వారికి ఉన్నటువంటి ఇంటి పేరు మనకు కనిపించదు. ఒకసారి మనం చూసినట్లయితే మత్తయి సువార్త మత్తయి సువార్త మత్తయి సువార్త మొదటి అధ్యాయం మనం చూస్తుంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయం రెండవ వచనం నుంచి అబ్రహాము ఇస్సాకును కనెను.
అబ్రహాము ఇస్సాకును కనెను.
ఇక్కడ కేవలం వారి పేర్లు మాత్రమే చెప్పబడుతుంది, అనగా ఎవరు ఎవరి గర్భం నుంచి వచ్చారా అని. వారి తండ్రుల పేర్లు ఉందే కానీ వారి ఇంటి పేరు మనకు లేదు. అబ్రహాము గారి ఇంటి పేరు ఏంటో మనకు తెలియదు, ఎందుకంటే లేదు కాబట్టి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారునందు పెరెస్సును జెరహును కనెను, పెరెస్సు ఎస్రమును కనెను, ఎస్రము ఆరామును కనెను, ఆరాము అమినాదాబును కనెను, అమినాదాబు నయస్సును కనెను, నయస్సును షల్మానును కనెను, సల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. అంతేకాని వీరెవరికి కూడా పలానా ఇంటి వారు అని వారి ఇంటి పేర్లు మనకు చెప్పబడినట్లుగా మనకు లేదండి. బైబిల్లో మనం చూస్తే భక్తుల పేర్లు, ప్రతి ఒక్క భక్తుడు, ఏ భక్తుడిని మనం చూసినా వారికి ఇంటి పేరు అనేది ఉండదు. మరి మనకి ఎలా వచ్చింది? వారికి లేని ఇంటి పేరు మనం ఎలా సంపాదించుకున్నాం? మనం ఎందుకు ఇంటి పేరుతో పిలువబడవ అవసరత వచ్చింది? ఆలోచించాలి కదండి. అందుకే దేవుడు రాయించాడు. అలానే లూకా సువార్త మూడో అధ్యాయంలో కూడా ఇరవై మూడో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనకు వంశావళి కనిపిస్తుంది. యేసుక్రీస్తుల వారి నుంచి వెనక తరం వెళ్ళిపోతూ ఉంటారు. ఇదిగో యేసుక్రీస్తుల వారిని యోసేపు కన్నారు, యోసేపును హేలి కన్నాడు, ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోయి ఇదిగో ఆదామును కన్నారు, ఆదాము దేవుడు, ఆదాముని దేవుడు చేశాడు, ఆదాము దేవునికి కుమారుడు. మనందరి మూలం ఎవరు అన్నప్పుడు ఆదాము గారైతే, ఆదాముకి ఆదాముకి తండ్రి ఎవరు అంటే దేవుడు. మరి ఆదాము గారికి ఇంటి పేరు ఉందా? దేవుడు ఒక ఇంటి పేరు ఇచ్చాడండి. ఏంటది? ఒకసారి ఆదికాండం, మనందరికీ కూడా చెందే ఇంటి పేరు ఆదికాండం ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలలో, ఆదికాండం ఆరవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో నరులు భూమి మీద విస్తరింపను ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు ఆదాము కుమారులు నరుల కుమార్తెలు అని ఉందా అండి?
నరులు భూమి మీద విస్తరింప కుమారులు కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు
లేదు. ఏముంది అక్కడ? దేవుని కుమారులు. అనగా మన అందరం కూడా ఎవరు? దేవుని కుమారులు. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. ఇక్కడ దేవుని కుమారులు అంటున్నారండి. ఇప్పుడు షేతు షేతు తర్వాత షేతు ముందు కై ఒక హేబెలు గారు కానివ్వండి, అంతకుముందు కయ్యను గారు కానివ్వండి, అంతకుముందు ఆదాము గారు కానివ్వండి, వీరందరికీ కూడా మూలం ఎవరు అంటే దేవుడైతే వీరందరూ కూడా దేవుని కుమారులు. మరి వీరి గర్భాన వచ్చినటువంటి మనందరం కూడా ఎవరము? దేవుని కుమారులమే. మరి దేవుని కుమారులంగా ఉంటున్న ఉంటుండగా మనము ఎలా పిలవబడుతున్నాము నేడు సమాజంలో? ఇదిగో ఎవరైనా మనల్ని పరిచయం చేసుకుంటున్నప్పుడు మనం ఎలా చెప్పుకోగలుగుతున్నాము? మన ఇంటి పేరుతో మనం చెప్పుకోగలుగుతున్నామా, లేక మన పేరుకు దేవుని పేరు పెట్టి చెప్పుకునే వారుగా మనం ఉంటున్నామా? ఆలోచించాలి కదండి. దేవునికి చాలా ఇష్టం అండి. ఏంటంటే ఇదిగో నా పేరు నా తరతరాలు రాబోతున్నటువంటి పిల్లలు ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవాలి. అనేక మంది కూడా నన్ను జ్ఞాపకం చేసుకోవాలి, వారు పరిచయం అయ్యే ప్రతిసారి నన్ను జ్ఞాపకం చేసుకోవాలి అని దేవుడు కోరుకునేవాడు అంటాను. ఒకసారి పౌలు గారి మాటలు మనం చూస్తున్నప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో,
మేము దేవుని జత మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మేము దేవుని జత పని వారమై ఉన్నాము,
మీరు దేవుని వ్యవసాయము దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు ఉన్నారు.
మీరు దేవుని వ్యవసాయము దేవుని గృహమునై ఉన్నారు. మనం ఎలా ఉన్నామంట అండి? దేవుని గృహమునై ఉన్నారు. దేవుని గృహమునై అనగా మన ఇంటి వారం, మనం అందరం కూడా ఎవరి ఇంటి వారము అంటే మనము దేవుని ఇంటి వారము అని చెప్తున్నాడండి. ఒక భక్తులు అంటారా, వారు ఎవరి ఇంటి వారు, వారి ఇంటి పేరు ఏంటి అంటే దేవుడే. మన అందరం కూడా దేవుని ఇంటి వారమే. అందుకే చెప్తున్నాడు, ఇదిగో మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు, మీరు దేవుని ఇంటి వారు అని చెప్తున్నారండి. మనము పలానా ఇంటి వారిని, నేను పలానా ఇంటి నుంచి వచ్చాను, నేను పలానా ఇంటిలో ఉన్నవాడను అని ఇలాగ మనం పరిచయం చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ భూమి మీద మనం ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ కూడా నటీనటులమే అండి. ఈ భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాలకు మనం జీవించడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి నటన నాటిక వేదిక ఇది. మరి ఈ వేదికపై మనం ఎలా ఉండాలి అంటే కేవలం ఇదిగో తండ్రి అనే పాత్ర, తల్లి అనే పాత్ర, పిల్లలు అనే పాత్ర, ఇలాంటి పాత్రని పోషించే వారంగానే ఉంటున్నామే కానీ మనము ఈ లోకపు వారము కాదు, ఈ ఇల్లు మనది కాదు. మరి మన ఇల్లు ఏది, మనం ఎవరి ఇంటి వారము అన్నప్పుడు మనము దేవుని ఇంటి వారము. ఒకసారి అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో,
మనం ఆయన యందు
మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము అని చెబుతూ అపోస్తుడైన పౌలు గారు అక్కడ ఉన్నటువంటి అన్యజనులకు చెబుతున్నారు.
బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే అటువలే
అన్యజనులైన వారికి పౌలు గారు చెబుతూ, అటువలే ఇదిగో మనం ఆయన సంతానమని మీ కవీశ్వరుల్లో కొందరు చెప్పుచున్నారు.
అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులు చెప్పుచున్నారు.
మనం ఎవరి సంతానం అంట అండి? దేవుని సంతానం. మనం దేవుని సంతానం, దేవుని ఇంటి వారం. మన ఇంటి పేరు కూడా దేవుడే ఉండాలి. అదే దేవుడు కోరుకున్నాడండి.
మనం పరిచయం చేసుకుంటున్నప్పుడు ఇదిగో మా నాన్న, మా తాత, ఇదిగో మా పిన్ని, మా చెల్లి, మా అన్న, మా అక్క, మా తమ్ముడు, మా బాబాయ్, మా పిన్ని, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. కానీ మనం చేసుకుంటున్నటువంటి ప్రతిసారి, చెప్పుకుంటున్నటువంటి ప్రతిసారి ఎలా ఉండాలంటే ఇదిగో దేవుడు, దేవుణ్ణి ముందు పెట్టి మనం పరిచయం చేసుకోవాలి. ఎందుకంటే మన అందరం కూడా దేవుని నుండి వచ్చిన వారమే. దేవుని ఆశ ఏంటంటే ఇదిగో వీరందరూ కూడా నా స్వాస్థ్యముగా ఉండాలి. దేవుని స్వాస్థ్యం ఏదో కాదండి, మనమే. మరి ఆనాడు ఇశ్రాయేలీలను కూడా ఆయన స్వాస్థ్యంగా పొందాలనుకున్నాడు. ఇశ్రాయేలీలు దేవుని స్వాస్థ్యమా అంటే అవునండి. మరి అబ్రహాము గారు ఆయన కుమారుడు ఇస్సాకు అయితే ఇస్సాకు గారి గర్భాన యాకోబు గారు. మరి యాకోబు గారు పన్నెండు మందికి జన్మనిచ్చి ఆ పన్నెండు మందిని ఇశ్రాయేలీలుగా పిలవడం జరిగింది. ఆ ఇశ్రాయేలీలు దేవునికి స్వాస్థ్యంగా పిలిచారండి. దేవుని ఆశ ఇదిగో ఇశ్రాయేలీలు అనగానే వీరు దేవుని పిల్లలు అని అన్యజనులందరూ, చుట్టూ ఉన్న వారందరూ కూడా వెంటనే గుర్తుపట్టేయాలి, చెప్పుకోవాలి. ఇదిగో ఇశ్రాయేలీలు అనగానే దేవుని పిల్లలు ఇలా అని కోరుకున్నాడండి, ఆయన స్వాస్థ్యంగా ఉండాలి అని. కానీ అందులోనే దేవుని పిల్లలని కొందరు, అక్కడ చుట్టూ ఉన్న వారిలో కనానీయులు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీలు, ఇలా అమోనీయులు, వారికి ఉన్నటువంటి ప్రాంతాలను బట్టి, వారికి ఉన్నటువంటి ఊర్లను బట్టి వారు ఇంటి పేర్లను మార్చేసుకున్నారు. కానీ దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలు ఇదిగో నా స్వాస్థ్యము, వీరందరూ కూడా నా పిల్లలుగా పిలవబడాలి అనుకున్నారండి. మరి దేవుడు కోరుకున్నాడా? కోరుకున్నాడు. ఒకసారి హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో, హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశం నుండి పిలిచి తిని.
ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశం నుండి పిలిచితిని.
ఇశ్రాయేలు అంటున్నాడు. ఇంతకీ ఇశ్రాయేలు ఎవరు? నా కుమారుడు అని చెప్పుకుంటున్నారు. ఇశ్రాయేలు దేవుని కుమారుడట. మరి దేవుని కుమారుడు ఇదిగో నా ఇశ్రాయేలు నా కుమారుడు అని చెప్పుకుంటున్నాడు అని. ఆదాము కూడా ఎవరి కుమారుడు? దేవుని కుమారుడు. ఒక అబ్రహాము గారు కానివ్వండి, ఇస్సాకు గారు కానివ్వండి, యాకోబు గారు కానివ్వండి, అంతకు ముందటి తరంలో ఉన్నటువంటి ఒక నోవాహు గారు కానివ్వండి, తర్వాత తరంలో వచ్చిన వా భక్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా దేవుని పిల్లలే. దేవుడు కోరుకున్నాడు. ఆయన ఆశ, ఆయన అనుకున్న ఆయన సంకల్పం ఏంటంటే భూమి మీదకి వెళ్ళిన వీరందరూ కూడా నా పిల్లలుగా పిలువబడాలి, వీరందరూ కూడా నా స్వాస్థ్యము, వీరందరినీ ఇదిగో వీరు పరిచయం చేసుకుంటున్నప్పుడు కానీ, వీరు చెప్పుకుంటున్నప్పుడు కానీ, నన్ను గుర్తించుకోవాలి, నన్ను గుర్తు పెట్టుకోవాలి, నా పిల్లలుగా పిలువబడాలి అని దేవుడు కోరుకున్నాడండి. కానీ మనం ఎవరమో అలాగా ఉండలేదు. అందుకే ఆయన చెప్పుకుంటున్నాడు, ఇశ్రాయేలు ఇదిగో నా కుమారుడు, నా కుమారుడి ద్వారా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నా పిల్లలే. మరి నా పిల్లలైనటువంటి వాళ్ళు ఎలా ఉండాలి అంటే నాకు మాత్రమే ఉండాలి, తండ్రిగా నన్ను మాత్రమే పెట్టుకోవాలి అని ఆయన అనుకున్నాడు. కానీ నేడు చూస్తే చాలా వరకు అసలు దేవుణ్ణే మనము గుర్తించని వారుగా ఉన్నాం, ఆయనను పట్టించుకొని వారంగా ఉన్నాం. కాబట్టి ఆయన చెప్పుకుంటున్నాడు, ఇదిగో మీరు ఎలా ఉండాలో తెలుసా, నా పిల్లలు, నా స్వాస్థ్యం. కనుక ఇంటి పేరు కదా, ఇంటి పేరు ఏముంటుందండి? చనిపోయామంటే మట్టిలోనికి వెళ్ళిపోయామంటే మన ఇంటి పేరు ఉంటుందా? మనమే ఉండం. మరి మనకున్నటువంటి ఇంటి పేరుని బట్టి మనం చాలా ఓ నేను ఫలానా ఇంటి వారిని అనుకుంటూ ఉంటాం. కానీ అది కాదండి. చెప్తుంటారు కదా, మరి ఇంటి పేరు కంట బలం ఎక్కువ అంట. ఒంటి పేరు కన్నా ఇదిగో పేరు చెప్తే ఎవరు గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఇదిగో ఫలానా ఇంటి వారు, ఫలానా వంశము వారు ఇదిగో అని చెప్పగానే వారు గుర్తించేస్తూ ఉంటారు అంటుంటారు. కానీ మనం ఎలా ఉండాలంటే ఇదిగో దేవుని కుమారుడు అనగానే మన పేరు గుర్తొచ్చేయాలి, దేవుని పిల్లలు అనగానే మన పేరు గుర్తొచ్చేయాలి. అనగా మన ఇంటి పేరు కాదు, మనం పెట్టుకున్న పేరు కాదు, దేవుడు అనుకున్న పేరు మనం సంపాదించుకోవాలి. దేవుడు అనుకున్న పేరు ప్రకారంగా మనము బ్రతకాలి. మరి ఏమనుకున్నాడు అంటే ఇదిగో మనం ఆయన గృహముగా ఉన్నామంట కదా, ఆయన ఇంటి వారమంట కదా, మరి మన తండ్రి దేవుడు కదా, మరి మన తండ్రి పేరుని ఇంటికి ముందు మన పేరుకు ముందు పెట్టుకుంటుంటే ఇంటి పేరుగా మరి దేవుని పేరు, మరి దేవుడు మనకు తండ్రి కదా. ఈ భూమి మీద ఉన్న తండ్రి కంటే ఎంతో గొప్పవాడు దేవుడు, ఆయన తండ్రి. మరి ఈ తండ్రిని ఇచ్చిన ఆ తండ్రిని ఎవరైనా గుర్తించగలుగుతున్నారా? గుర్తించాలండి. ఒకసారి మనము చూసిన చూసినట్లయితే మరి అలా గుర్తించి ఎవరైనా ఈ భూమి మీదకి వచ్చారా అంటే వచ్చారంటండి. ఆయనే యేసుక్రీస్తుల వారు. వచ్చినటువంటి ఆయన ఏం చేశాడు అన్నప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఎవడును ఎప్పుడైనను దేవునిని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును.
ఎవడును ఎవడును ఎప్పుడైనను దేవునిని చూడలేదు. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
తండ్రి యొద్దనున్న అద్వితీయ కుమారుడే యేసుక్రీస్తుల వారు మాత్రమే దేవుని గురించి బయలుపరిచారంట అండి. మరి దాని తర్వాత ఎవరు లేదా? ఎవరు లేని స్థితిలో ఉండిపోతున్నామేమో. మరి మనం ఏం చేయాలి అన్నప్పుడు ఒకనాడు యేసుక్రీస్తుల వారు ఎలాగైతే ఈ భూమి మీదకి వచ్చి దేవుని గురించి అనేక మందికి సువార్తను ప్రకటించి తన ప్రాణాన్ని ఇచ్చి వెళ్ళారో, ఆయన చెప్పుకుంటున్నప్పుడు కూడా ఎలా చెప్పుకున్నాడో తెలుసా అండి? ఒకసారి ఇదే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనంలో, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనంలో, యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు.
యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనొద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పవలెను.
అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోచున్నానని వారితో చెప్పమనెను. కేవలం యేసుక్రీస్తుల వారికి మాత్రమే తండ్రి కాదండి, యేసుక్రీస్తుల వారికి మాత్రమే దేవుడు అనుకుంటే పొరపాటు. మరి దేవుడు ఎవరట? మనందరికీ కూడా దేవుడే, మన అందరికీ కూడా తండ్రే. మరి యేసుక్రీస్తుల వారు తన తండ్రి దగ్గరికి వెళ్తున్నారు అంటే మరి మనం మన తండ్రి దేవుడైనప్పుడు మన తండ్రి యొద్దకు మనం వెళ్ళని అవసరం లేదా? వెళ్ళాలి కదండి. ఈ భూమి మీద సంపాదన రీత్యా కోసం ఏదో ప్రాంతాలకు వేరే దేశాలకు వెళ్ళిపోయి తిరిగి తన తండ్రి కోసం కొన్ని సంవత్సరాలకి వచ్చేస్తారండి ఎవరైనా. మరి అలాంటిది ఈ భూమి మీదకు మనం ఒక దేవుడు అప్పగించిన పని నిమిత్తం వచ్చి ఉంటే ఈ పనిని పూర్తి చేసుకుని తండ్రి యొద్దకు వెళ్ళిపోవాలనే ఆలోచనతోనే మనము ఉండాలి. దేవుడు కోరుకున్నది కూడా అందుకే అదే. కాబట్టి భూమి మీదకు వచ్చినటువంటి మనం, మనకు ఏ ఇంటి పేరు ఉన్నా ఆ ఇంటి పేరు కాకుండా ఇదిగో దేవుని ఇంటి వారం కదా, మరి దేవుని ఇంటి వారుగా ఉంటూ మనము ఫలానా ఇంటి వారం అని చెప్పుకుంటే ఆయన బాధపడడాన్ని. కాబట్టి మనం ఏం చేయాలి అన్నప్పుడు దేవుని పిల్లలంగా దేవుని ఇంటి వారంగా పిలువబడాలి అంటే దేవుని కుమారులంగా మనం బ్రతకాలి. యేసుక్రీస్తుల వారు ఎలాగైతే ఈ భూమి మీదకు వచ్చి మరణించి దేవుని చెంతకు చేరారో ఆయన బాటలో నడవనై ఉన్న మన అందరం కూడా అలానే ఉండాలి. చివరిగా ఒక మాట మనం చూసినట్లయితే యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో అందుకు యేసు, మీరు దయ్యములని అనలేదండి.
అందుకు యేసు, మీరు దైవములను
ఏమన్నాడు ఆయన మనల్ని?
దైవము.
దైవములు, దైవములుగా ఉండాలనుకున్నాడు. కానీ దయ్యం ఏం చేసింది? వీరంతా నా వారు అని దయ్యాలుగా మార్చేసింది. కానీ దేవుని కోరిక, దేవుని ఆశ ఏంటో తెలుసా? మనందరం కూడా దైవములు. మీరు దైవములని నేనంటిని.
నేనంటిని.
ఇదిగో ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? ఎక్కడ కీర్తనల గ్రంథంలో ఉంటది, మీరు దైవములని అని. మరి మనం దైవములుగా పిలువబడుతున్నటువంటి మనం ఏం చేయాలి అన్నప్పుడు మన పేరుతో కానీ మన ఇంటి పేరుతో కానీ దేవునికి మహిమ తెచ్చేవారిగా మనము ఉండాలి. ఈ సం-, ఈ లోకంలో ఉన్న ఇంటి పేరు ఏం తెస్తుందండి? మహా అయితే పలుకుబడి, లేకపోతే ఒక గొప్ప పేరును తెస్తుంది అంతే. కానీ దేవుని ఇంటి పేరును మనం సంపాదించుకొని దేవునికి తండ్రిగా, మన తండ్రి దేవుడని చెప్పుకొని మనం చెప్పుకుంటున్న, మనం పరిచయం చేసుకుంటున్న ప్రతిసారి ఇదిగో నేను దేవుని కుమారుని, నేను దేవుని కుమార్తెను, మేము దేవుని ఇంటి వారము అని మనం చెప్పుకుంటున్నప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. అలా ఆయన మహిమపరచబడినప్పుడు తన పిల్లలైన మన అందరినీ చూసి ఇదే కదా నేను కావాలనుకున్నది అని ఆయన చాలా మురిసిపోతుంటాడండి. కాబట్టి తెలుసుకున్న మనం, నేర్చుకున్న మనం ఇంటి పేరు ఉన్నదా లేక పేరు మారిందా అని మనం ఆలోచించాలండి. మరి మన అందరికీ ఈ తరంలో మనకు మాదిరిగా ఒక జాన్సన్ డాడీ గారు కనిపిస్తుంటారు. మరి ఆయన పేరు ఎం జాన్సన్ విట్టర్, ములపర్తి జాన్సన్ విట్టర్ అయితే ఆయన దేవుని గూర్చి తెలుసుకొని దేవునిలోనికి వచ్చి, ఇదిగో దేవుడు మనల్ని రాజు అన్నాడు కాబట్టి నేను రాజుగా పిలువబడాలి అని తన పేరుని తీసి ఇదిగో నేను కింగ్ జాన్సన్ విక్టర్ అని ఆయన పిలువబడ్డాడు. అందరికీ కూడా ఇంటి పేరు అనగా కింగ్, ఇదిగో నా ఇంటి పేరు కింగే, నేను రాజును, నేను కింగ్ జాన్సన్ విక్టర్గానే బ్రతకాలని అలానే బ్రతికాడండి. చాలా వరకు కింగ్ జాన్సన్ విక్టర్గానే ఆయన తెలుసు. మరి మనం ఎంతవరకు మనం దేవుని పిల్లలంగా మనం ఎలా దేవుడిచ్చినటువంటి భాగ్యాన్ని ఎంతవరకు మనం సద్వినియోగపరచుకుంటున్నామో ఆలోచించాలని కోరుకుంటూ ఈ మాటలతో నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరినీ హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.